హలో అండి, welcome back to our channel. ఇక్కడైతే నేను షార్ట్ వీడియో పెడదామని ఇలా తీశాను, కానీ ఇది లెంతీగా ఉంది, సర్లే అని చెప్పి లెంత్ వీడియోనే పెడుతున్నానండి. ఈరోజు నేనైతే కాకరకాయ కారం పెడుతున్నాను అనమాట. ఫస్ట్ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కాకరకాయలని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. కాకరకాయ ముక్కలు అనేవి ఇలా కోసుకున్నా పర్లేదు, పొడవుగా కట్ చేసుకున్నా పర్లేదు అనమాట. ముక్కలు అనేవి ఇటువైపు అయితే చింతపండుని రసం తీసి ఆ గుజ్జుని ఈ విధంగా మరిగించుకుంటున్నాను. ఇలా బాగా మరగాలి, అందులో వాటర్ అంతా ఇంగిపోయి మనకు గుజ్జు మాత్రమే మిగిలే వరకు మరిగించుకోవాలన్నమాట. సో ఇదిగోండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతాయి మనకు కాకరకాయ ముక్కలు అనేవి. మరీ నల్లగా మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలన్నమాట. అలా అని మరి పచ్చి పచ్చిగా తీసినా కూడా మెత్తగా ఉంటాయి. అలా కాకుండా మనకు కొంచెం మనం గిన్నెలో వేసినప్పుడు కొంచెం సౌండ్ వచ్చేలా ఉంటే సరిపోతుంది అనమాట. ఇవి పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యాయి. వీటిని తీసి పక్కన పెట్టేసుకుందాం.
కాకరకాయ.
ఇంకా కాకరకాయ ముక్కలన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత అవి కొంచెం చల్లారిన తర్వాత ఇవైతే వెల్లుల్లిపాయలని పొట్టంతా తీసేసి ఈ విధంగా కొంచెం కచ్చపచ్చగా దంచేసాను అనమాట. అలా చేస్తే అప్పటికప్పుడు వేసుకొని తిన్నా కూడా ఫ్లేవర్ అనేది బాగా దిగిపోతుంది. మనం దంచుకొని తీసుకున్నట్లయితే చక్కగా మొత్తం కూడా రసం అంతా పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత పసుపు అయితే నేను 3 స్పూన్ల వరకు వేసుకున్నాను. ఇవి కేజీ కాయలండి. కేజీ కాయలకి 3 స్పూన్ల పసుపు అయితే సరిపోతుంది. ఇది ధనియాల పౌడర్ అనమాట. ధనియాలని ఫ్రై చేసి కొంచెం దోరగా ఫ్రై అయిపోయిన తర్వాత అప్పుడు మిక్సీ పట్టుకున్నటువంటి పొడి, దీన్ని అయితే ఒక 3-4 స్పూన్ల వరకు అయితే వేసేసానండి. తర్వాత నెక్స్ట్ కారం అయితే ఇది కేజీ కాయలే కాబట్టి దీనికి తగ్గట్లుగా నేను 2 బౌళ్ళ కారాన్ని అయితే తీసుకుంటున్నాను. ఇదిగోండి, ఇది కొంచెం స్పైసీగా ఉన్నదైతే 1.5 అయితే సరిపోతుంది. ఇది కారం కొంచెం తక్కువగా ఉందన్నమాట, అంత కారంగా లేదు కాబట్టి నేను 2 బౌళ్ళ వరకు అయితే తీసుకున్నాను. నెక్స్ట్ ఇంకా ఉప్పు అయితే రుచికి సరిపోయేంత, మరీ ఎక్కువగా తీసుకోవద్దు. వేసుకొని కలుపుకున్న తర్వాత మళ్ళీ అవసరమైతే మధ్యలోనైనా కలుపుకోవచ్చు, కానీ మరీ ఎక్కువగా తీసుకున్నామంటే ఎక్కువైతే తీయలేం కాబట్టి నేను అర బౌల్ వరకు వేసాను. తర్వాత మధ్యలో మళ్ళీ కొంచెం పట్టిందండి, అప్పుడు ఇంకొంచెం వేసి కలిపాను అనమాట. ఇవన్నీ వేసేసిన తర్వాత వీటిని కలుపుకోవాలి. మనం దీనిలో అయితే మెంతి పొడి కానీ ఆవాల పొడి కానీ వేసుకోవడం లేదు, ఎందుకంటే కాకరకాయ ఆల్రెడీ చేదుగా ఉంటుంది. మనం మెంతు పొడి కానీ ఇవి కానీ వేసుకోవాల్సిన అవసరం లేదనమాట. మామిడికాయ కారం లాంటి వాటిలో అంటే అవి మామిడికాయ ముక్కలు పుల్లగా ఉంటాయి కాబట్టి మెంతి పొడి యూస్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఇది కాకరకాయలు ఫ్రై చేసుకున్నటువంటి ఆయిల్ని ఇందులో వేసుకుంటున్నానండి. మొత్తం ఒకసారిగా వేయకుండా కొంచెం కొంచెంగా లాస్ట్కి మొత్తం వేసేసాను అనమాట. ఆయిల్ అంతా కూడా పట్టింది. ఇది శనగ నూనెలో ఫ్రై చేశానండి, ఇది శనగ నూనె. నెక్స్ట్ ఇందులో చింతపండు గుజ్జు ఇందాక మరిగించి పెట్టుకున్నటువంటి చింతపండు గుజ్జును కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకొని టేస్ట్ చూసుకున్న తర్వాత పడితే మళ్ళీ కలుపుకోండి, ఒక్కసారిగా వేయొద్దు ఏది కూడా.
ఎందుకంటే చింతపండు గుజ్జు ఎక్కువైనా కూడా పుల్లగా ఉంటుంది. అలా కాకుండా మనకు పులుపు, కారము, తర్వాత చేదు అనేది కరెక్ట్గా ఉంది లేనిది ఒకసారి చెక్ చేసుకొని మధ్య మధ్యలో అయితే కలిపానండి. ఆయిల్ కూడా అంతే అనమాట, సరిపోతుందో ఎక్కువ అవుతుందో అని చెప్పేసి కలిపాను. కానీ ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇంకా చింతపండు రసం కూడా నేను ఉడికించింది వరకు పట్టిందనమాట. అంత పట్టదేమో అనుకున్నాను కానీ పట్టింది. ఇంకా ధనియాల పౌడర్ మాత్రం మిగిలిపోయిందనమాట. సరిపోయింది కరెక్ట్గా. ఒక 4 స్పూన్లు ఫుల్గా అయితే వేసానండి ధనియాల పౌడర్. ఆయిల్ కూడా వేసేసాను, అదే చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి చింతపండు గుజ్జు కూడా మొత్తం అయిపోయింది. సో టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. మనకు వారం 10 రోజుల వరకు కూడా మనం బయట ఉంచినా కూడా ఇది బూజు అనేది రాదనమాట. చక్కగా మనకు ముక్క అనేది బాగా ఫ్రై అయితే మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ముక్కలు బాగా ఫ్రై అవ్వకపోతే ఏంటంటే తొందరగా పాడైపోతుంది అనమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చుంటే లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.